Hi hello welcome to our channel Vasantha Choppari, మీ పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి మరో వీడియోతో మీ ముందుకైతే వచ్చిన. ఏంటంటే వీడియో ఈరోజు మీరు పాలు పోస్తుర్రు కానీ దానికి తగిన ఫ్యాటు రావట్లేదా? ఆ రాకపోతే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చిట్కాలు యూజ్ చేయాలో నాకు తెలిసిందైతే నేను చెప్తున్నా. మీరైతే తప్పకుండా దాన్ని ఫాలో కండి. నైంటీ నైన్ పర్సెంట్ అమలు అవుతుందని నేను అనుకుంటున్నా. తప్పకుండా నేను చెప్తా, వీడియో చివరి వరకు తప్పకుండా we watch చేయండి. తప్పకుండా ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మనం ఫస్ట్ వచ్చేసి మనకు పాల ఫ్యాట్ రావాలంటే ఏం చేయాలంటే తరిపి బర్రెలు అంటే ఈనిన తర్వాత నాలుగు నెలలు ఐదు నెలల బర్రెలు తరిపి బర్రెలు అంటారు, వాటిని తీసుకోవాలి. ఆ వాటి పాలు మళ్ళీ మనం లేతగా ఫస్ట్ అప్పుడే ఈనిన బర్రెలు ఉంటాయి కదా, అవి లేత పాలు అంటారు. ముదిరిన పాలను లేత పాలను కలిపి పోసినామనుకోండి మనకు ఫ్యాటు ఆటోమేటిక్గా కవర్ అయిద్ది. మనం లేవనుకోండి మళ్ళీ ఇప్పుడు కొనే పరిస్థితిలో లేము తరిపి బర్రెలను, ఇవి లేత పాలే ఉన్నాయి. వీటిలో ఉన్న వాటి దగ్గర కూడా ఎలా యూజ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ మనం ఇంట్లోకి పాలు ఎట్లయినా వాడుకుంటాం వాడుకుంటాం కాబట్టి మీది మీది పాలన్నీ మనం ఇంట్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత చివరి పాలు ఉంటాయి కదా, ఆ చివరి పాలను తీసుకుంటే ఆటోమేటిక్గా ఫ్యాట్ అయితే కవర్ అవుతుంది. మళ్ళీ ఫ్యాట్ కరెక్ట్ రావాలంటే పొద్దున సాయంత్రం తప్పకుండా స్నానం అయితే చేయించాలి. చేయిస్తే ఫ్యాట్ అయితే మంచిగా వస్తుంది, బర్రె చల్లదనంగా ఉంటుంది. మనం పాలు పిండుతాం, ఇంకా అర్ధగంట అయితే పాలు పిండడం స్టార్ట్ చేస్తామంటే అప్పుడు ఏం చేయాలనంటే కుడి తవుడు, పత్తిపిండి, మినరల్ మిక్చర్ అని అంటారు. పత్తిపిండి, తవుడు, శనగపిండి ఇలా దొరుకుతాయి మార్కెట్లో. అవి ఒక్కసారి మొత్తం కలిపి ఈనిన పదిహేను రోజుల నుండి ఇరవై రోజుల వరకు అది కంటిన్యూస్గా వాడాలి. వాడితే తప్పకుండా ఫ్యాట్ మనకి ఫ్యాట్ మెచ్యూర్ అవుతాయి, పాలు మెచ్యూర్డ్ అవుతాయి. చాలా మనకైతే ఫస్ట్ మనం ఎట్లా ఎంత ఈనినప్పుడు ఎన్ని పాలు కవర్ అవుతాయో ఫైవ్ మంత్స్ వరకు కూడా అంతే పాలు కవర్ అవుతాయి. కొందరు కొందరు ఏమంటారు, అయ్యో మాది ఈని నెల రోజులు, మూడు నెలలు, నాలుగు నెలలు అయింది, ఇప్పుడే పాలు ఇస్తలేదు సరిగా అని చెప్తారు. ఎందుకు ఇస్తలేదు? దానికి కరెక్ట్ పౌష్టికాహారం లేదు. పౌష్టికాహారం కరెక్ట్గా లేనివే మూడు నాలుగు నెలల వరకే ఒక పూట చేస్తాయి పాలు. అదే ఆరోగ్యంగా పౌష్టికాహారం మనం రెండు పూటల కంపల్సరీ మంచిగా పెట్టిన వాటికి పాలు అస్సలే కవర్ కవర్ కాకుండా ఉండయి.
మనం ఆరోగ్యవంతమైన బర్రె ఎన్ని రోజుల వరకు ఇస్తుందంటే మూడు నెలలకే ఎదకొస్తుంది. తెలిసిందా? మూడు నెలలకే ఎదకొస్తుంది. సూడికొచ్చిన ఐదు నెలల వరకు కూడా పాలు అస్సలే తగ్గించదు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఆరోగ్యంగా ఉన్న బర్రె మాత్రం ఇగో ఈ లక్షణాలు కరెక్ట్గా ఉంటాయి. ఇలా మేమైతే ఇలా మెయింటైన్ చేస్తున్నాం. మేము అనుభవం కొద్దే చెప్తున్నాం. చెప్తే ఏమంటారు, ఎంత పెద్ద జాబులు చేసినా జాబులు చేసిర్రు అని అంటారు, కానీ ఎంత చేసినా సరే బర్రెలను కాసుకునేటోళ్ళే అంటారు కదా. సరే, మా పాడి మనలాంటి వాళ్ళు పాడి రైతులు ఉండబట్టే కదా ఇంత ఆరోగ్యవంతమైన ఆహారాన్ని తీసుకోగలుగుతున్నారు. అయినా సరే పాలతోటి చేసేవి ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో పాలు లేకుండా పొద్దున లేచి నుండి నైట్ పడుకునే వరకు పాలతోనే అవసరం. మాలాంటి పాడి రైతులను ఎంకరేజ్ చేస్తేనే మీరు కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. అయితే ఫ్యాట్ పాడి రైతులకి ఇదొక విషయం ఏంటంటే, మీకు ఫ్యాట్ ఎన్ని లీటర్ల పాలు పోసినా వేస్టే అండి. ఫ్యాట్ రాకపోతే, వెన్న శాతం లేకపోతే ఎన్ని లీటర్ల పాలు పోసినా వేస్టే అవుద్ది. కాబట్టి లేత బర్రె ఉన్నప్పుడు ముదిరిన తరిపి బర్రెలను ఉంటే డబ్బులు ఉంటే తీసుకొని ఇలా వేయండి. లేకపోతే ముందు ముందు పాలు తీసుకొని ఇంట్లో ఉంచుకొని లాస్ట్ పాలు పిండేసి పోయాలి. పాలు పిండిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ చల్లారాలి. పాలు చల్లారి చల్లారిన తర్వాత కేంద్రానికి తీసుకోవాలి. అట్లా వేస్తే పాల ఫ్యాట్ అయితే మంచిగా కవర్ అవుతుంది. మనం పోసేదానికి మాత్రం తప్పకుండా రేటు పడుద్ది, మంచిగా డబ్బులు అయితే కరెక్ట్ మనకు రోజు కూలీ అయితే తప్పనిసరిగా పడుతుంది. చూడండి, మేమైతే ఇక ఇంటికి తోలుకుపోతాం. రోజు సాయంత్రం అయితే రెండు పూటల స్నానం, రెండు పూటల కరెక్ట్ దానా గడ్డి ఉంటుంది. మేమైతే ఇలా మెయింటైన్ చేస్తున్నాం. మీకు కూడా మాకు తెలిసిందైతే చెప్పినాం, తప్పకుండా అట్లా ఫాలో అవుతారని కోరుకుంటున్నా. ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా. చివరి వరకు చూసినందుకైతే thanks. పాడి రైతులకి కానీ రైతులకు కానీ తప్పకుండా సపోర్ట్ చేయండి. ఎందుకనంటే వంట చేసేవారిని మెచ్చుకుంటాం, కానీ పంట పండించే వాళ్ళని మెచ్చుకోము. పాడి రైతులు పాలు తీసే వాళ్ళని మెచ్చుకోరు, కానీ కేకులు, బర్గర్లు, పిజ్జాలు, స్వీట్లు అన్నీ తయారు చేసే వాళ్ళని చాలా మెచ్చుకుంటాం. వాళ్ళకి పెద్ద పెద్ద బిరుదులు ఇస్తాం. కానీ మాలాంటి వాళ్ళకి ఏమని బిరుదు తెలుసా? బర్లం కాసుకునే వాళ్ళు అని బిరుదు. చూసిర్రా ఎంత తేడా ఉందో? మాకు కూడా ఒక గుర్తింపు ఉండాలని అనుకుంటున్నా నేను. ఓకేనా? బాయ్.